నరసింహ గారు నరసింహ గారు పిలు.
చెప్పారు చెప్పారు మీ నెంబర్తో మాట్లాడారు.
ఇదా ఇటు కూర్చో.
మాట్లాడదాం మాట్లాడదాం
నా సత్యంపేటలో ఉన్నా.
చేద్దాం చేద్దాం.
బయట తినేది జనాల్లో బయట తినేది బయటేగా
ఏదో
ఎట్టుంది సన్న బియ్యం బాగుంది
వెనకే చేద్దాం అని ఇటువంటి ఒక నలభై యాభై ఉన్నాయి.
ఓకే కదా? దొడ్డు బియ్యం లాగా ఎదురు లేవు కదా, ఇంకా అదే వాడాలి మీరంతా, ఓకేనా?
మేడం గారు కూర్చున్నారు కాబట్టి అదే ఇంట్లో చేద్దాం. పులుసు చాలు. అదే మన పాస్టర్ కూడా చెప్పిన ఓకే అన్న, మేము పాస్టర్ మాట్లాడిన బాగా చేసి లాస్ట్లో అయిపోయింది.
మనం కూడా తెల్లకాడు తెచ్చుకుంటే పోతాం.
తెల్లగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, అయితే కొంచెం మంచిగా వండుకుంటే చాలా బాగుంటాయి.
ఏది వైస్ ప్రెసిడెంట్ గారు తెల్లకాడు తెచ్చుకుందాం మనం కూడా.
మార్కులు వేసారా? రైట్.
ఇన్నాళ్ళకి మేడం గారు, ఇన్నాళ్ళకి కోటా బిర్యానీ వస్తుంది.
ఆచారం అండి మాది.
ఇక్కడ పెట్టేసి పెరుగు కూడా ఇక్కడ అందరి దగ్గర తీసుకోండి, వాయిస్ తీసుకోండి.
సార్ సార్ తైలే బ్యాచ్ తప్ప మిగతా బ్యాచ్ మిగతా వాళ్ళందరూ పెట్టే పోతున్నారు. సుజలా మేడం గారు రాత్రి గంగా రైజలు ఎట్నే చూస్తున్నారు మీటింగ్. అట్టుండాలా మీ వాటికి కూడా గట్టి పెట్టండి ఒకరోజు మీటింగ్ భయంకరంగా. అయ్యాల ఎలక్షన్ అప్పుడు కాదు, ముందు నుంచి చేస్తున్నారు ప్రోగ్రాం.
నాని మీకు
చాలా పెరుగుంది సార్. సార్ పొద్దు రైస్ పెట్టండి, పొద్దు రైస్ పెట్టండి కొంచెం అక్కడ పెట్టేయాలండి పక్కన తీసుకో.
Sir white rice
వసంతరావు ప్లేట్లు తీసుకో.
బయట పెడుతున్నారు.
thank you.
ఎంత రుచి ఉంటుందో తెలిస్తే ఇంటి దగ్గర టిఫిన్ చేసేవాళ్ళం కాదు.
కూర కూడా ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఇది మొహమాటం కోసం మాట్లాడే మాటలు కాదు, ఇది చాలా బాగుంది.
నిజంగా బాగుంది, మా ఇంట్లో
పెరుగు కూడా బాగుంది మేడం గారు, తెచ్చారు.
బాగుంది మేడం. ఇది పెద్ద చెయ్యి, రెండు ముక్కలంటే చాలా పెడుతున్నారు.
మీ మీ మీది ఎట్లా ఉంది అభిప్రాయం? సన్న బియ్యం ఇవ్వడం మీద మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
మన కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో లేకపోయినా కూడా రేషన్ షాపుల ద్వారా మన పేద ప్రజలందరికీ కూడా, ధనవంతులు ఒక్కరే తినగలరా సన్న బియ్యం మన పేద ప్రజలకు కూడా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇవాళ ఉగాది పండుగ రోజు నుంచి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం ఎలా చేస్తున్నారు, ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయి అని వాళ్ళతోటి వాళ్ళ ఆనందంలో పాలు పంచుకోవడానికి మేము కూడా ఇవాళ సత్యంపేట గ్రామానికి విచ్చేసి, ఇది మారుమూల గిరిజన ప్రాంతము, ఇక్కడికి విచ్చేసి వీళ్ళతో కలిసి మేము ఈ సంబరాల్లో పాలు పంచుకుంటున్నాము. అందరూ కూడా చాలా సంతృప్తిగా చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో ఎప్పుడూ చూడలేదు మేము స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా రేషన్ షాపుల ద్వారా మంచి బియ్యం రావడము, మేమందరం ఆనందంగా తినడం అనేది మాకు తెలీదు అనేసి వాళ్ళు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే గత ప్రభుత్వం వదిలేస్తే.
మేము sathupalli మండలం ఇక్కడికి వచ్చామండి, సత్యంపేట గ్రామానికి, మారుమూల గిరిజన గ్రామము. ఎలక్షన్స్ ముందు మేము వచ్చినప్పుడు వీళ్ళైతే ఓటుకే రానని భీష్మించుకొని కూర్చుంటే మేము వాళ్ళకి కొన్ని వాగ్దానాలు చేసి కొన్ని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం మన జీవితాలు ఇలా బాగుపడతాయి, మనకు మార్పు వస్తుంది అని వాళ్ళకి నచ్చజెప్పి ఆ రోజు ఏదైతే వాగ్దానాలు ఇచ్చి మేము గెలిచిన తర్వాత అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ మన సన్న బియ్యం ఎలా ఉంది ఈ ప్రోగ్రాము, గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇవాళ మనకి రేషన్ షాపుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇవ్వడం అనేది చాలా గొప్ప నిర్ణయం, ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ ఇస్తా ఉన్నారు. అది వీళ్ళతో కలిసి ఆ సంబరాల్లో పాలు పంచుకోవాలని వచ్చాము. వీళ్ళ స్పందన చూసి చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ కూడా మన వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ వచ్చినప్పుడు ఎంత సంతోషించారో, ఇప్పుడు సన్న బియ్యము వస్తూ ఉంటే వాళ్ళు ఇంకా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో చూస్తే ఇవి అరవై డెబ్బై రూపాయలు ఒక కిలో తీసుకుంటే అందరికీ అన్ని కొనుక్కునే పరిస్థితి ఉండేది కాదు. దొడ్డు బియ్యము తినలేక వాళ్ళకి ఇష్టం లేక వాటిని అమ్ముకోవడము, మళ్ళీ అవే పాలిష్ చేసుకుని కొద్దిగా మళ్ళీ తీసుకోవడము, మీకు ఈ అవకతవకలు అన్నీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇవాళ అలాంటిది ధనవంతులతో సమానంగా మేము కూడా ఫ్రీగా ఈ రేషన్ బియ్యం తినదే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం తినగలుగుతున్నామని వాళ్ళు ఒక్కొక్కరు ఎంతో ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఇవాళ వాళ్ళు ప్రేమగా మమ్మల్ని పిలిచి వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టి మాకు ఎంతో ప్రేమ అభిమానాలు చూపిస్తా ఉన్నారు. అందుకని వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రైస్ అనేది చాలా మంచి క్వాలిటీ తోటి చాలా మంచిగా ఉందండి. ఆ ఇది రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల గారికి ప్రత్యేకంగా మన సత్యపేట అలాగే సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చిన్న చిన్న డెవలప్మెంట్స్ అన్ని మేము ఇక్కడ చేసాం. సోలార్ లైట్లు ఇచ్చాము ఈ ఊరికి, రోడ్లు ఇచ్చాము, సోలార్ పంప్స్, బోర్ బోర్వెల్స్ ఇచ్చాము సింగరేణి సహకారంతో. అలాగే ఇంకా ఈ ఇందిరమ్మ ఇళ్లలో కూడా రాబోయే కాలంలో వీళ్ళకి ఎక్కువగా ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టిస్తామని మనవి చేసుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు, ఇంత మంచి ఆహారం మాకు పెట్టినందుకు చాలా సంతోషం. Thank you very much. చాలు, కొద్ది కొద్దిగా.
కొంచెం కొంచెం పెట్టమ్మా, కొంచెం కొంచెం అంతే అంతే. డాక్టర్ గారు
ఒకసారి సైడ్ ఉండమ్మా.
నాకు కూడా కొద్దిగా పెట్టాము.
ఇంకో ప్లేట్
దీంట్లో ఏముంటుంది సాంబార్?
ఆగండి, ఆడి అనుకోండి.
అన్న ఒక ప్లేట్ అంటే
బాగుందా సార్? వేడి వేడి మంచి రుచిగా ఉంది.
కొద్దిగా ఏమా
ఇంకొద్ది పోయి అన్న నరసింహ గారు ఇక్కడ కొద్ది పోయి మామ ఇటు బాగుందంట అక్కడ రైస్ మంచిగా ఉంది.
రైస్ కూడా మనం పెట్టుకోవచ్చు. కొంచెం కర్రీ
కర్రీ కర్రీ వైట్ రైస్ ఉంది.
చాలా బాగుంది,
చాలా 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 బాగుందమ్మా.
ఇటు వచ్చినప్పుడన్నా మీ ఇంటికే భోజనానికి వస్తాను.
వైట్ రైస్ వచ్చిందా వసంతరావు? వైట్ రైస్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
పెరుగు పెరుగు కూడా తెచ్చు.
మాత్రం అదిరిపోయింది,
ఇగో నా ఆవండి వండింది వాళ్ళ సిస్టర్.
బాగుంది.
ఏ ఫోటోలు మమ్మల్ని కూడా కొంచెం చూడు, పక్కన కూర్చున్నాం, వెనక పోయి తీసుకోండి.
ఇది వచ్చే స్టార్టింగ్ ఊరు మేము. రైస్ పెట్టరామ్మా
వెనక పొమ్మంటే వెనక పోతాం, ఫోటో చూసుకో.
నరసింహ గారు పెట్టమ్మా.
లేకపోతే ఇంకోటి వేస్తాం మేము.
అమ్మా
కిచిడి పెట్టినా సార్,
వద్దు, రైస్
రైస్ పెట్టి పెరుగు
వద్దు, చాలు. ఇదే ఇంత పెట్టేది.
ఇదేమో ఆలుగడ్డ.
డాక్టర్ గారికి ఆలుగడ్డ బాగా నచ్చినట్టుంది.
ఇటు ఇటు.
డాక్టర్ గారికి ఏమన్నా మేము కూడా అడుగుదాం అనుకుంటున్నా కొద్ది.
బాగుంది సార్. ఇన్ని సంవత్సరాలకి ఈ సంవత్సరం సన్న బియ్యం బాగా వచ్చింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఎమ్మెల్యే అంటే గెలిచాక మా మా విలేజ్లలో వచ్చింది ఎవరు లేరు సార్. ఫస్ట్ సారి madam sir Dayanand sir, Ragamayi madam గారు ఫస్ట్ మాకు ఎలక్షన్ ముందు వచ్చి ఏ మాట అయితే చెప్పారో డెవలప్మెంట్ చేస్తామని ప్రతి మన ప్రతి మీటింగ్ అనేది సత్యంపేటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే గారిని మేము ఇంతవరకు ఎప్పుడు ఇంత పెద్దదాన్ని అయ్యాలే కానీ నాకు ఎలా ఓటు హక్కు వచ్చి ఎప్పుడు చూడలేదు సార్. ఆ రోడ్డుకే వెళ్ళిపోతున్నారు, రోడ్డు మీద నుండి రోడ్డు మీదకి వెళ్తున్నారు. ఇలాగ వచ్చి కూర్చొని మాట్లాడి పరామర్శించి వాళ్ళు ఎవరు లేరు సార్. మా ఎస్టీలోనే మా మా గిరిజన గ్రామంలో మా కోయల ఇంటికి వచ్చి ఫస్ట్ సారి అన్నం తింది మేడం వాళ్ళే పరిష్కరిస్తున్నారు సార్.
మీ సమస్యలు పరిష్కరిస్తున్నారా ఇక్కడ?
వాస్తవం చెప్తున్నాం కదా మేడం వాళ్ళు మీకు ఏదైనా సమస్య ఉందా, మీకు ఏదైనా డెవలప్మెంట్ కావాలా అనేది ఇప్పటి వరకు కొంచెం చెప్పింది డెవలప్మెంట్ చేశారు సార్. ఇంకా మేడం రోడ్డు కూడా చెప్పారు, రోడ్డు కూడా వచ్చింది మాకు. అవన్నీ బాగున్నాయి మాకు. లైట్లు, సోలార్ లైట్లు అవన్నీ వచ్చినాయి, బాగానే ఉంది ఇప్పుడు డెవలప్మెంట్.
ఇది ఇక్కడ.
అన్న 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 వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళొద్దు. వెళ్తున్నా అన్న, కొంచెం మీరు ఇటు వచ్చేయండి కొద్దిసేపు ప్లీజ్. మేమందరం ఉన్నాంగా.
చల్లగా ఉండాలి. మా గ్రామంలోకి వచ్చి అది భోజనం చేశారు, చక్కగా ఆనందంగా మమ్మల్ని ఆనందంగా పరిచి వెళ్ళారు. ధన్యవాదాలు. ఎమ్మెల్యే బియ్యం బాగున్నది భోజనం చేశారు. లేరు మా ఎమ్మెల్యే గారు వచ్చారు, దేవేంద్ర రెడ్డి గారు వచ్చారు, భోజనం చేశారు. చక్కగా ఆనందంగా మాకు అన్ని చెప్పి హామీలు ఇచ్చి వెళ్ళారు. అంతేనండి.